నేను నిద్రపడక చచ్చినిరా బావ సుబ్బులు బావ. బావా మరేమో బన్నీ బావా, బన్నీ బన్నీ బన్నీ.
బన్యా రాయరా
ఏమండోయ్ బావగారు, కష్టపడి ఎంతో ఇష్టపడి ముచ్చటగా 3 పాటలు పాడా కదా.
పాడావుగా, నోటితోనే పాడావుగా.
ఏమండి 30 రూపాయలు ఇస్తే నా దారి నేను పోతా.
నాకు ఒక రూపాయి ఇచ్చి పాడకుండా మానుకోండి. ఏంది అసలు ఎవరు అసలు?
చూడక తొందరగా వెళ్ళిపోతే ఇవ్వండి ఇవ్వండి ఇవ్వండి.
అసలు వాడు ఎదురైనప్పుడే అనుకున్నా.
ఎవరు
ఎవరని చెప్పేది? వాడి పేరు చెబితే మేము అడుగుతాడు ఇప్పుడు అనవసరం. వాడేవాడు ఇదిగో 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 ఇదిగో
మీరు ఇవ్వండి డబ్బులు. పోబోయేంటి బుజ్జి చిన్ని చిట్టి అనలేరు?
ఇంకా నయ్యో ఇజ్జు ఇసుకు అనద్దు. ఏమన్నా తారదీసి తెచ్చి బావలొస్తే తిడతా పోతుంది.
కాదులేండి, ముద్దుల బావగారిని టాటా చీరియో బాయ్ అని చెప్పింది. కానీ ఇప్పుడు చెప్పండి, ఎవరు చక్కగున్నారు?
ఏమండి ఎంత మర్యాద అండి. ఆ పాడమల రంగనాయకి నేను ఎప్పుడూ ఇటు పిలవలేదండి.
ఆయన దానికి మర్యాద గురించి ఏం తెలుసండి? మర్యాద పుట్టిందే మా ఇంట్లో. నా చేత ఒక్కసారి మర్యాద చేయించుకున్నారే గనక జీవితకాలం మర్చిపోలేరు. అయినా నేను ఎలాంటి దాన్ని అనుకున్నారు? అలాంటి లాంటి దాన్ని కాను అప్పలకొండ,
అలాంటి దాన్ని కాను అప్పలకొండ, అస్తమాటి మోసను.
ఐదేళ్ళ ఆగకుండా, ఐదేళ్ళ ఆగకుండా, నీ నాకే దగ్గర, నీ నాకే దగ్గర, అబ్బలకంగా దా మర్యాద. మీకు మర్యాద చేయడానికి ఎవరైనా కుర్చీ వేయండి. ఉన్నారు, మనోళ్ళే ఉన్నారు. మళ్ళీ ఇద్దాం.
ఏంటండి మహారాజు కుర్చీలు లేవా? మహారాజు కుర్చీలు లేవా?
రేపేస్తా మహారాణి కుర్చీ. దా
అవును, మర్యాద అంటే ఇక్కడే కూర్చుంది వాళ్ళ. ఇదిగో వాళ్ళ అత్తపోయామని మెమ్మ పిలుస్తుంది. మెమ్మ
మా అమ్మ. ఆహా.
కోస్తా వ్యాపారం చేసిన మన దగ్గర వ్యవహారాలు. నేనొక చెల్లియ చెంతగా నిలిచి శివాలున చెంగులాగి గోరాడడినంతలో భామలు జాలిగా నోరు విప్పి మానము చెంతువాయతు పావుమన్నది.
పరుగు తహతహలాడాల చెలరేగాల చెలివుగాల ఉయ్యాల ఈ వేళలో చిన్న వెండిని వెన్న వినవా అందగాడ. కన్నా చిత్ర, ఏమే గాంధర్వ స్వరం కంటే ముందు సిగరెట్ కంపు కొడుతుంది ఎక్కడి నుంచి?
ఏళ్ళు ఏళ్ళు ఏళ్ళు
చివర్లా
అసలు
ఏమండి ఈ పొగ ఆపండి, మీకంటే ముందు అది వస్తుంది.
మీకు పడదా? మీకు పడదా?
పడదుగా,
నీకు పడదా?
అబ్బ పడదండి, ఓ బ్రహ్మాండం పడుద్ది.
మీ అమ్మమ్మ కూడా పడదా? ఉండండి, ఇంతమందికి పడినప్పుడు మనం మాత్రం ఎందుకు?
పడకూడదు మీకు కూడా.
పారండి.
అబ్బా ఏమండి వ్యాపారం ఏం చేశారు? సంగీతం పాడుకుంటూ వస్తున్నారు అందుకని
వ్యాపారం ఎక్కి రాట్లా. అప్పీకి మధ్యన ఉరిని చూస్తున్నారు, అడిగితేనేమో తన్నబోతున్నారు. అందుకని కొట్టుకు తాళం వేసి మధ్యాహ్నం పూట ప్రాక్టీస్ పెట్టా, సంగీతం ప్రాక్టీస్ పెట్టా, డ్రమటిక్ సంగీతం ప్రాక్టీస్.
ఏం ప్రాక్టీస్ పెట్టారు? ఏమేమి సంగీతాలు? పాడండి ఒకటి మా కోసం. రండి.
అయ్యలారా, కాశీపుర పౌరులారా, ఈయన గుణగణములు చెప్పుచున్నాను, సావధానముగా ఆకర్ణింపుడు.
గుణములదొంతి గుణములదొంతి కల్పుల మేల్వంతి పుణ్యకుంతుల బోలు కునగోదెవంతి అన్యుల తలకట్టుల యందు శ్యామంతియగు నాదు ఇల్లాలిని నాదు ఇల్లాలిని దయమాలి దయమాలి దాసిగా అమ్ముకోదలచినాడ వాడవాడల చేరి రొక్కంబిచ్చి చెల్వనుగొను. ఓ వారణాసి పౌరవరుల మీరు
ఆహా,
మధ్యలో అమ్మేసి వెళ్ళిపోతా.
అందుకే చూస్తున్నాడే, ఇవన్నీ చూస్తున్నాడు. గట్టుకున్నావా?
ఏమండి, రోజు నేను రావటమా, నా వెనకాల మెమ్మ రావటమా, ఇక నేను పోవటమేగా.
వస్తారుగా, వస్తుందిగా, మరేం చేద్దామని?
అది కాదండి, ఎన్ని రోజులు మేము తిరుగుతున్నాను, నా సొమ్ము ఎంత తిన్నారు ఆలోచించండి, ధర్మం ఆలోచించండి.
ఏమి తిరుగుతున్నారు?
ఎవరికైనా ఎవరిదైనా సొమ్మే, ఎవరిదైనా వ్యవహారమే.
ఏం ఆలోచించమంటారు ఇప్పుడు?
ఇప్పుడు నన్ను ఏమన్నా చేశారా?
చిత్ర, సమయం నీ దాసన్నమైంది ఇప్పుడు.
నాకేమన్నా జరిగిందా? ఈ రోజు మాత్రం నన్ను ఊరక పంపించబాకండి.
పడిపోయేవాడే ముందర.
అది కాదు, నీకు వెయ్యం తెలియలేదే. అయినా పిల్లల యాప చెట్టు ఎక్కినట్టు ఎక్కబోతున్నావు, ఏం చేద్దామని? నువ్వు చేసేది కాదు, నీ వల్ల కాదు. రేపు నీ వల్ల ఏ వ్యాపారంలో లేదు కదా ఈ వ్యవహారం. అసలు అసలు మిమ్మల్ని అనుకోని ఒకవేళ వాడిని అనుకోవాలా, వాడు ఆడున్నాడు చెట్లలో తిరుగుతున్నాడు, వాడే వారం ఎందుకు లేదు. ఇదిగో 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 ఏమండి, నన్ను ఏదో ఒకటి చేసి
చిత్ర, మళ్ళీ నీదే,
ఊరక మాత్రం పంపించబాకండి, నన్ను ఏదో ఒకటి చేసి పంపించండి.
మళ్ళీ నువ్వే. ఆయన ఏదో ఒకటి చెయ్యి అన్నప్పుడల్లా నువ్వే చెయ్యాలి, లేదంటే లోపలికి పో.
ఏమనుకో బాబు, ఎంత సొమ్ము ఇచ్చాను, అది కాదు, ఎంత సొమ్ము తిన్నారు, నా సొమ్ము ఎంత తిన్నారు, ఎన్ని రోజులు మేము తిరుగుతున్నాను, వేస్ట్ చేయబాకండి, టైం వేస్ట్ చేయబాకండి.
చిత్ర, నువ్వు లోపలికి వెళ్ళవే, వెళ్ళి బావగారికి బూస్ట్ హార్లిక్స్ అన్ని పట్టరా.
ఏమండి, నేను కూడా ఈరోజు ఒక నిర్ణయానికి వచ్చానండి.
ఓయ్.
మిమ్మల్ని ఏదో ఒకటి చేసి పంపించాలని ఒక నిర్ణయానికి వచ్చాను.
అదండి ధర్మం అంటే అది.
ధర్మ తల్లులు అండి మేము. ధర్మం మా ఇంట్లో పుట్టింది. భలే కుర్రవాడా, హుషారైన వాడా, నీ వాలి చూపులలోనా హాయ్ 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 నే సోలిపోయానోయ్. భలే కుర్రవాడా, హుషారైన వాడా, నీ వాలు చూపులలోనా నే సోలిపోయానోయ్. నీ వాలు చూపులలోనా నే సోలిపోయానోయ్. లా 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 లా. మొగ్గంటి నా బుగ్గ రమ్మన్నది, మనసార కసి తీర ఇమ్మన్నది. మొగ్గంటి నా బుగ్గ రమ్మన్నది, మనసార కసి తీర ఇమ్మన్నది. మనసైనది నీ ముందున్నది, మనసైనది నీ ముందున్నది. ఈ ఏకాంత.